కనుమ పండుగ మనకి ఎలా వచ్చింది? అసలు కనుమ పండుగ వెనుక ఉన్న సంప్రదాయం ఏమిటి? మొదటిసారిగా ఈ పండుగను ఎవరు జరుపుకున్నారు? అసలు ఈ కనుమ పండుగ వెనుక ఉన్న పురాతన కథలు ఏమిటి? కనుమ పండుగ చేసుకోవడానికి ఏమైనా సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయా? అసలు ఈ కనుమ పండుగకి కైట్ ఎగరడానికి సంబంధం ఏమిటి? అసలు ఈ కనుమ పండుగను ఎలా జరుపుకోవాలి? అసలు ఆ రోజున ఏం చేయాలి, ఏం చేయకూడదు? ఇటువంటి ప్రశ్నలన్నిటికీ సమాధానంగా నేను A to Z మనమైతే తెలుసుకుందాం. Let's get into our channel. Welcome to amazing Siri. Sankranti సంబరాల్లో మూడవ రోజు జరుపుకునే కనుమ పండుగకు మన సంస్కృతిలో ఒక ప్రత్యేకమైన స్థానం అయితే ఉంది. ఇది కేవలం ఒక పండుగ మాత్రమే కాదు, ప్రకృతికి పశువులకు మనం కృతజ్ఞత చెప్పుకునే ఒక గొప్ప సందర్భం అన్నమాట. అసలు ఈ పండుగ ఎలా వచ్చింది అంటే, కనుమ అంటే చూడుము అనే పదం నుంచి వచ్చిందనమాట కొందరి అభిప్రాయం. అంటే పండించిన పంట చేతికి వచ్చాక ఆ సంతోషాన్ని ఇచ్చే ప్రకృతిని, పశువులను కల్లారా చూసి మురిసిపోయే రోజు ఇది. ముఖ్యంగా వ్యవసాయాధారిత దేశమైన మన దేశంలో పంటలు పండడంలో రైతులకు అండగా నిలిచేవి పశువులే కదా. అందుకే భోగి రోజున మంటలు, సంక్రాంతి రోజున దేవుడి పూజ అయ్యాక మూడవ రోజున రైతు తన నిజమైన నేస్తాలైన ఎడ్లు, ఆవులు, గేదెలకు కృతజ్ఞతగా ఈ పండుగనైతే ప్రారంభించాడు. పురాణ గాథలు ఏంటంటే, మొదటి ఎవరు జరుపుకున్నారు అంటే, కనుమ వెనుక ప్రధానంగా శ్రీకృష్ణుడి కథ ప్రాచుర్యంలో అయితే ఉంది. గోవర్ధన గిరిధారి కథ అన్నమాట. ద్వాపర యుగంలో ఇంద్రుడు తన గర్వంతో గోకులంలో అతివృష్టిని, విపరీతమైన వర్షాలైతే కురిపించాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు చిటికెన వేలుతో గోవర్ధన పర్వతాన్ని ఎత్తి గోవులను, గోపాలు అందరినీ కూడా రక్షించాడనమాట. అయితే అప్పుడు ఆ విజయాన్ని పునస్కరించుకుని ప్రజలు ఇంద్రుడి గర్వాన్ని అణచిన రోజుగా, పశువులను కాపాడుకున్న రాజుగా ఈ పండుగనైతే జరుపుకున్నారనమాట. అలాగే గజరాజ మోక్షం. పురాణాల ప్రకారం గజేంద్రుడిని మొసలి పట్టుకున్నప్పుడు విష్ణుమూర్తి వచ్చి రక్షించిన రోజు కూడా ఇదేనని చెప్తారు. అందుకే దీన్ని ఒక విజయ సూచిక కూడా భావిస్తారనమాట. అసలు ఇక ఈ పండగ వెనుక ఉన్న సైంటిఫిక్ రీజన్ ఏంటి అంటే, కనుమ వెనుక అద్భుతమైన సైన్స్ అయితే దాగి ఉంది. పశువుల ఆరోగ్యం అన్నమాట. చలికాలంలో పశువులకు చర్మ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. కనుమ రోజున వాటిని శుభ్రంగా కడిగి పసుపు పూయడం ద్వారా పసుపులోని యాంటీసెప్టిక్ గుణాలు క్రిములను చంపేస్తాయన్నమాట. అలాగే శారీరక శ్రమ. ధనుర్మాసం అంతా భక్తితో చలిలో గడిపిన ప్రజలు కనుమ రోజున మాంసాహారం చాలా ప్రాంతాల్లో లేదా బలవర్ధకమైన ఆహారం అయితే తీసుకోవడం ద్వారా శరీరానికి తగిన శక్తిని, వేడిని అయితే పొందుతారనమాట. అలాగే పర్యావరణ సమతుల్యత ఏంటంటే, గాలిపటాలు ఎగరవేయడం ద్వారా సూర్యరశ్మి నేరుగా శరీరానికి తగిలి విటమిన్ డి అందుతుందన్నమాట.
సరే, ఇంతేనా అసలు కనుమ పండుగను శాస్త్రీయంగా అసలు ఎలా జరుపుకోవాలి, అసలు నిజమైన పద్ధతి ఏమిటి అంటే కనుమ రోజున అనుసరించాల్సిన ముఖ్యమైన పద్ధతులు కొన్ని ఉన్నాయన్నమాట. అవేంటంటే పశువులకైతే పూజ చేయాలి ప్రధానంగా. అలాగే అలంకరణ అన్నమాట. ఎడ్లకు ఆవులకు స్నానం చేయించి కొమ్ములకు రంగులు వేసి మెడలో దండలు వేయాలి, గంటలు వేసి గోపూజ అయితే చేస్తారనమాట. అలాగే నైవేద్యంగా కూడా కొత్త బియ్యంతో వండిన పొంగలిని పశువులకైతే తినిపిస్తారు కనుమ రోజున. సందడి సందడిగా ఉంటుందన్నమాట. కొన్ని గ్రామాల్లో పశువుల పండుగ పేరుతో ఎడ్ల బండ్ల పోటీలు చేస్తారు, జల్లికట్టు వంటివి అయితే నిర్వహిస్తారనమాట. కొన్ని ఊరిలో సాంప్రదాయంగా వస్తూ ఉంటే ఇప్పటికి కూడా అవన్నీ నిర్వహిస్తూనే ఉన్నారు. అలాగే ఇంటి అలంకరణ అన్నమాట. వాకిలిలో రథం ముగ్గు వేస్తారనమాట ప్రత్యేకంగా ఈ కనుమ రోజున. ఇది సూర్యుడు తన దిశను మార్చుకుని ప్రయాణం సాగించడానికి సూచించే విధంగా రథం ముగ్గునైతే వేస్తారు. అయితే కనుమ రోజున చేయాల్సిన పనులు ఏంటి అంటే, చేయాల్సినవి అలాగే చేయకూడని పనులు ఏంటంటే పశువులకు గ్రాసం అన్నమాట, ఆహారం తప్పనిసరిగా ఇవ్వాలి. ఈరోజు ఎటువంటి ప్రయాణాలు అయితే చేయకూడదంట. కనుమ నాడు కాకి కూడా బయటకు వెళ్ళదని ఒక సామెత ఉంది, అందుకని కనుమ రోజు ప్రయాణాలు పెట్టుకోకూడదు. అలాగే పితృదేవతలను, చనిపోయిన పెద్దలను అయితే తలుచుకొని పిండ ప్రదానాలు లేదా వారికి ఇష్టమైన ఆహారం అయితే పెట్టాలంట. ఎవరితోనూ కూడా ఈ కనుమ రోజున గొడవ పడకూడదు, అలాగే అపశబ్దాలు మాట్లాడకూడదన్నమాట. అలాగే ఈ కనుమ రోజున తప్పనిసరిగా మినపగారెలైతే వండుకోవాలి. ఇల్లు ఊడ్చేటప్పుడు లేదా శుభ్రం చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ కనుమ రోజు. కనుమ రోజు గారెలు ఎందుకు తినాలి అంటే, కనుమ రోజున మినపగారెలు తినడం వెనుక ఒక సామెత అయితే ఉంది. కనుమ రోజు గారెలు తినకపోతే వచ్చే జన్మలో గాలిపటం అవుతారని సరదాగా అంటారనమాట. దీని అసలు ఉద్దేశం ఏమిటంటే మినుములు శరీరానికి చాలా బలాన్ని ఇస్తాయి. చలికాలంలో వచ్చే వాత సంబంధిత సమస్యల నుండి మినుములు రక్షిస్తాయన్నమాట. అందుకే ఖచ్చితంగా గారెలు వండుకుంటారు. సంక్రాంతి అనగానే మనకు గుర్తొచ్చేవి గంగిరెద్దులు, హరిదాసులు, గొబ్బెమ్మలు కదా. వీటన్నింటితో పాటు ఆకాశాన్ని ముద్దాడే రంగురంగుల గాలిపటాలు కూడా. అసలు మరి ఈ కనుమ పండుగకి గాలిపటం ఎగరడానికి ఏమైనా సంబంధం ఉందా అంటే, ఇది కేవలం సరదా కోసమే అనా లేదా దీని వెనుక ఏదైనా లోతైన అర్థం ఉందా అంటే, పురాణాల ప్రకారం సంక్రాంతి అంటే సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలం కదా. దీనినే ఉత్తరాయణ పుణ్యకాలం అంటారనమాట. ఈ సమయంలో దేవతలు మేల్కొంటారని మన నమ్మకం. గాలిపటం అనేది మనిషి కోరికలకు ప్రతీక అన్నమాట. మన ఆలోచనలు, ప్రార్థనలు గాలిపటాల రూపంలో దేవతలకు చేరనివ్వాలి అని మన పెద్దలు ఇలా గాలిపటాలు ఎగరవేయడంలో మొదలుపెట్టారనమాట. మరి అసలు గాలిపటం ఎంత ఎత్తుకు ఎగిరితే మన కీర్తి కూడా ప్రతిష్టలు కూడా అంత ఎత్తుకు చేరుతాయని ఒక నమ్మకం. ఇప్పుడు అసలైన సైన్స్లోకి వస్తే, సంక్రాంతి వచ్చేది గడ్డకట్టే చలికాలంలో కదా. ఈ సమయంలో చర్మ వ్యాధులు, జలుబు, దగ్గు వంటి సమస్యలు ఎక్కువగా ఉంటాయి.
అయితే సూర్యరశ్మి వల్ల గాలిపటం ఎగరవేయాలంటే మనం ఖచ్చితంగా ఇంటి మిద్దె మీదకో లేదా ఖాళీ మైదానంలోకో వెళ్ళాలి. అలా ఎండలో గడపడం వల్ల శరీరానికి కావలసిన విటమిన్ డి అనేది పుష్కలంగా అందుతుంది. మన శీతాకాలంలో ఒంటిపై చేరే బ్యాక్టీరియా ఇన్ఫెక్షన్లు సూర్యుడిని వేడిని నశిస్తాయన్నమాట. ఈ సూర్యుడిని వేడి వలన ఇవన్నీ కూడా నశించిపోతాయి. అందుకే మన పూర్వీకులు గాలిపటం అనే వంకతో అందరినీ ఎండలోకి వచ్చేలా చేశారనమాట. గాలిపటం ఎగురవేయడం అంటే కేవలం దారం వదలడం కాదు. గాలి ఎటు వీస్తుంది, దారం ఎంత వదలాలి, ఎప్పుడు వదలాలి, ఇవన్నీ ఒక వ్యక్తిలో ఏకాగ్రత అంటే ఫోకస్ మరియు సమయస్ఫూర్తిని పెంచుతాయన్నమాట. వేరే వాళ్ళ గాలిపటంతో పోటీ పడేటప్పుడు కలిగే ఆ ఉత్కంఠ, గెలిచినప్పుడు వచ్చే ఆ సంతోషం మనిషికి మానసిక ఉల్లాసాన్ని ఇస్తాయన్నమాట. చూశారు కదా, గాలిపటం ఎగరవేయడం వెనుక భక్తి, ఆరోగ్యం మరియు విజ్ఞానం ఎలా ఉందో. ఇలా ఎన్నో ముడిపడి ఉన్నాయన్నమాట. అందుకే ఈ సంక్రాంతికి మీరు కూడా ఫోన్లకు దూరంగా ఉండి ఆకాశంలోని గాలిపటాలను ఎగరవేయండి. కానీ గుర్తుంచుకోండి, పక్షులకు హాని కలిగించే చైనా మాంజాను వాడకండి, పర్యావరణాన్ని అయితే కాపాడండి.
అందరికీ సంక్రాంతి మరియు కనుమ శుభాకాంక్షలు. అయితే ఇవే రీజన్స్ కాదనమాట గాలిపటంని కనుమ రోజు ఎగిరేయడం. ఇంకా కొన్ని కారణాలు ఉన్నాయి, ఇప్పుడు అవి కూడా చూద్దాం. ఒక యోగ సాధన అనమాట గాలిపటం అనేది. చాలామందికి తెలియని విషయం ఏమిటంటే గాలిపటం ఎగరవేయడం అనేది ఒక రకమైన త్రాటక యోగా వంటిదన్నమాట. అంటే ఆకాశంలో ఎక్కడో ఉన్న చిన్న గాలిపటం వైపు మనం రెప్ప వేయకుండా చూస్తాం. ఇది మన కంటి చూపును మెరుగుపరుస్తుందన్నమాట మరియు మెదడులో ఏకాగ్రతను విపరీతంగా అయితే పెంచుతుంది. అలాగే గాలి ఒత్తిడికి అనుగుణంగా చేతులతో దారాన్ని నియంత్రించడం వల్ల మన నాడుల వ్యవస్థ కూడా చురుగ్గా మారుతుందన్నమాట. ప్రాచీన కాలంలో సందేశవాహకాలుగా కూడా వీటిని వాడేవారు. పూర్వకాలంలో గాలిపటాలను కేవలం వినోదం కోసం వాడేవారు కాదనమాట. యుద్ధ సమయాల్లో లేదా కోటల మధ్య సమాచారాన్ని పంచుకోవడానికి కూడా గాలిపటాలను అయితే వాడేవారంట. సంక్రాంతి సమయంలో గాలిపటం ఎగరవేయడం ద్వారా మా ఇంట్లో పంట సమృద్ధిగా పండింది, మేము సంతోషంగా ఉన్నాము అని ఇరుగు పొరుగు గ్రామాలకు ఒక సంకేతాన్ని అయితే పంపేవారంట ఈ గాలిపటాలను యూజ్ చేసుకొని. ఇది ఒక రకమైన విక్టరీ సిగ్నల్ అన్నమాట. పురాతన నమ్మకం ఏంటంటే గాలిపటం ఎగరేయడం వెనుక దుష్టశక్తులను తొలగించే వాళ్ళంట. కొన్ని ప్రాంతాల ఆచారాల ప్రకారం అయితే గాలిపటం ఎగరవేసి దాన్ని గాలిలో తెంచేవారంట, అంటే కట్ చేసేవారనమాట దారం. ఇది ఒక నమ్మకం ఉందన్నమాట. అయితే గాలిపటం తెగి దూరంగా వెళ్ళిపోతే మన ఇంట్లో ఉన్న దరిద్రం, కష్టాలు మరియు దుష్టశక్తులు కూడా ఆ గాలిపటంతో పాటే వెళ్ళిపోతాయని నమ్ముతారనమాట. అందుకే పతంగిని కట్ చేసి వెళ్ళిపోయినా కూడా బాధపడకుండా సంతోషిస్తారనమాట. అయితే అప్పట్లో రాత్రిపూట కూడా గాలిపటాలు ఎగిరివేసేవారంట. సంక్రాంతి రోజుల్లో రాత్రిపూట గాలిపటాలకు దీపాలంటే కందిళ్ళు కట్టి ఎగిరివేసేవారంట. దీన్ని తుక్కల్ అని అంటారనమాట. ఇది చీకటిని చీల్చుకుంటూ వెళ్ళే వెలుగు సంకేతం అన్నమాట. అంటే జీవితంలో ఎదురయ్యే చీకటి వంటి కష్టాలను జ్ఞానం అనే వెలుగుతో అధిగమించాలని దీని అంతరార్థం అన్నమాట. అయితే గాలిపటం గాలికి ఎదురు వెళ్తేనే పైకి లేస్తుంది, కానీ గాలితో పాటు వెళ్తే కాదు కదా. అలాగే మనిషి కూడా కష్టాలకు ఎదురు నిలిచినప్పుడే ఉన్నత స్థాయిని ఎదుగుతాడనమాట. కనుమ తర్వాత వచ్చే ముక్కనుమ గురించి ఇప్పుడు తెలుసుకుందాము. కనుమ అయిపోయిన తర్వాత మరుసటి రోజున ముక్కనుమ అంటారనమాట. అయితే కనుమ రోజున శాకాహారం తిన్నవారు ముక్కనుమ రోజున అయితే మాంసాహారంతో విందు చేసుకుంటారనమాట. అంటే ప్రకృతిలోని జంతు జలాలని కృతజ్ఞతలు తెలిపాక మనిషి తన ఉల్లాసం కోసం చేసుకునే విందు ఇది. ఇదండి ఆల్ అబౌట్ కనుమ గురించి. ఇప్పుడు ఒక చిన్న ముగింపు అయితే మీకు చెప్తాను. కనుమ అనేది కేవలం ఒక పండుగ కాదండి, అది మన మూలాలను, మనకు సహాయపడే పశుపక్షాదులను గుర్తించుకునే ఒక కృతజ్ఞతా దినోత్సవం అన్నమాట. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.